ఏపీలో J.C కి సంబంధించిన బస్సు యాక్సిడెంట్ అయి చాలా మంది చనిపోయారు. ఆ విషయంపై Jaganmohan Reddy driver post mortem report గురించి అడిగితే jc Prabhakar reddy Jaganmohan Reddy గురించి పబ్లిక్ గా బూతులు మాట్లాడడం కలకలం రేపిన విషయం అందరికీ తెలిసిందే. జగన్ అభిమానులు ఒక్కసారిగా J.C పై సోషల్ మీడియాలో ఖబర్దార్ అంటూ ధ్వజమెత్తారు. తాజాగా YSR Congress party MLA Chevireddy Bhaskar Reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. జేసీ ప్రభాకర్ గురించి మాట్లాడుతూ, నువ్వు మనిషివా పశువా? నీకన్నా బురదలో బొర్రాల పంది మేలు కదరా, గబ్బు నాయాల, నీతి మాలిన నాయాల, నికృష్టపు నాయాల, ఆడా మగా కాని మాడా నాయాల, నీది ఒక బతికేనా? నిన్ను చూస్తే, నీ టెంకాయ ముఖాన్ని చూస్తే పాసు పోసుకునే పిల్లాడు కూడా భయపడి పోయడం ఆపేస్తాడు కదరా. నువ్వు ఛాలెంజ్ చేస్తావా? నువ్వేం రెడ్డివిరా? నీకు DNA test చేయాలి, అసలు నువ్వు రెడ్డివా కాదా అని తెలుస్తుంది. రాయలసీమలో ఆడాల మీద ప్రతీకారం తీర్చుకుంటారా? నువ్వు రెడ్డివి కాదురా. అసలు నిన్ను తిట్టడానికి సంస్కారం అడ్డొస్తుందిరా. నీ ఇంట్లో నీ భార్య పిల్లలు, నీ తల్లిదండ్రులు కూడా నువ్వు మాట్లాడిన మాటలు సమర్థిస్తారంటావా? డబ్బుల కోసం బస్సులతో మనుషులను చంపడం కంటే బ్రోతల పెట్టుకోరా గబ్బునాయాల, నువ్వు మాట్లాడతావా అంటూ చెవిరెడ్డి J.C పై విరుచుకుపడ్డాడు. జేసీ ప్రభాకర్ను హెచ్చరిస్తూ చెవిరెడ్డి మాట్లాడిన మాటలు ఇవి. ఇంకా ఇలాంటి విషయాల గురించి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.